హాయ్ అండి అందరికీ, welcome to my channel. Today నేను టమాటాలు ఎగ్ మునక్కాయ కర్రీ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. టమాటా మునక్కాయ కర్రీ చేసుకుంటాం కదా, దాంట్లో ఎగ్స్ కూడా వేసుకొని చేసుకుంటే ఎలా ఉంటుందో నేను ఈరోజు చూపించబోతున్నాను. ఒకసారి ట్రై చేయండి. దీనికి మెయిన్గా టమాటాలు, మునక్కాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎగ్స్, ఆనియన్స్ తీసుకోవాలి. నేను ముందుగా ఒక బాండి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట కర్రీ, ఒక్కసారి ట్రై చేయండి. మునక్కాయలు కొంచెం హార్డ్గా ఉంటాయి కదా, సో ఇది మునక్కాయలు కొంచెం ముందుగా వేసి బాగా ఫ్రై చేసుకొని కొద్దిసేపు మగ్గించుకున్నాం అనుకోండి, కొంచెం బాగా ఉడికి టేస్ట్ బాగా ఉంటుంది. లేదు అన్నీ కలిపి ఒకసారి వేసుకున్నారనుకోండి, మునక్కాయ సరిగ్గా ఉడకదు కదా, తినలేము. తర్వాత మునక్కాయ ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాతే టమాటా వేసుకోవాలి. టమాటాలు మీ ఇష్టం, మీరు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. మరి ఎక్కువ టమాటాలు వేసుకుంటే బాగుండదు. ఎక్కువ టమాటాలు తినడం ఇష్టం లేని వాళ్ళు ఆనియన్ క్వాంటిటీ ఎక్కువ వేసుకున్నా కూడా సరిపోతుంది. బట్ టమాటా మునక్కాయ కర్రీ కాబట్టి టమాటాలు ఎక్కువగానే వేసుకోవాలి. నేను ఆనియన్ కూడా ఎక్కువగా వేసుకుంటాను, ఎందుకంటే మరీ ఎక్కువ టమాటాలు వేసుకున్నాం అనుకోండి కొంచెము తీతీయగా ఉంటుంది అనమాట టేస్ట్. అందుకని నేను ఆనియన్ కూడా వేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకొని మన టమాటాలు వేసుకునే ముందు మునక్కాయ, ఆనియన్ బాగా ఫ్రై అయ్యి అది మగ్గిన తర్వాత టమాటా వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే అది త్వరగా ఉడికిపోతుంది కదా. సో కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్, బట్ ఎక్కువ ఎక్కువ చాలామందికి తెలియకపోవచ్చు అని చెప్పి నేను చేస్తున్నాను అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, నచ్చితే కమెంట్ చేయండి, లైక్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ, ఎందుకంటే ఎగ్స్ వేస్తున్నాం కదా, ఈ టమాటా మునక్కాయ ఫ్లేవర్ అంతా ఎగ్స్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ముందు మనము వేసుకున్న ఆనియన్ మునక్కాయలు బాగా ఫ్రై అయినాయి కదా, ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకున్నామంటే ఒక 5 మినిట్స్లో అయిపోతుంది కర్రీ. టమాటా వేసుకొని అవి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కారపొడి వేసుకొని కాసేపు మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఎగ్స్ వేసుకుంటే అయిపోతుంది అనమాట. ఈజీ, చాలా ఈజీ ప్రాసెస్, పెద్ద లెంతీ ప్రాసెస్ ఏం కాదు. ఎప్పుడైనా మనకి ఆనియన్స్ ఎప్పుడు ఇంట్లోనే ఉంటాయి కదా, బయటికి వెళ్ళినప్పుడు మనము ఇప్పుడు ఎలాగో సీజనే కాబట్టి మునక్కాయలు చాలా వస్తున్నాయి కదా, మునక్కాయలు తెచ్చుకున్నామంటే చేసుకోవచ్చు. ఎగ్స్ కూడా ఇంట్లోనే ఉంటాయి కదా. ఎగ్స్ ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంటుంది. ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. అప్పుడే ఈ టమాటాలో ఉన్న ఫ్లేవర్ అంతా ఎగ్స్కి పడుతుంది. ఎగ్స్కి ఘాట్లు పెట్టుకోకుండా నార్మల్గా ఉడకబెట్టినవి అలాగనే వేసుకున్నారనుకోండి, అంత టేస్ట్ అనిపించదు అనమాట. కంపల్సరీ ఎగ్కి ఘాట్లు పెట్టుకొని వేసుకోండి, ట్రై చేయండి. నేను చూసి కారం వేసుకుంటున్నాను, మీకు ఎంత కావాలో అంత చూసి వేసుకోండి. ఇది టమాటా కర్రీ కాబట్టి కొంచెం ఎక్కువే కారం పడుతుంది. ఎందుకంటే మనము తక్కువ కారం వేసుకున్నాం అనుకోండి కొంచెం తీయగా అనిపిస్తుంది అనమాట, టమాటా కర్రీ కదా. ఒకవేళ మళ్ళీ ఇంకా మనకి ఊరు టమాటాలు అంటారు చూడండి, అవి కొంచెం ఎక్కువ పుల్లగా ఉంటాయి కదా, వాటిలలో అయితే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవాలి కారపొడి. మీకు ఇష్టం ఉంటే మసాలా కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఏ మసాలా వేయట్లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకున్నాను అనమాట. నేను నార్మల్గా టమాటా కర్రీ చేసినా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే వేస్తాను, ఎలాంటి మసాలా కూడా వేయను. ఇప్పుడు మన ఆనియన్, మునక్కాయలు, టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇంకా లాస్ట్లో ఎగ్స్ వేసుకోవాలి. ఎవరికైనా ఇష్టం ఉంటే ఎగ్స్ వేసుకునే ముందు కొంచెం వాటర్ వేసుకొని, వాటర్ కొంచెము దగ్గర అంటే కర్రీ అంతా కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఎగ్స్ వేసుకొని మూత పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకో నాకు టమాటా కర్రీలో వాటర్ వేస్తే నచ్చదు, అందుకని నేను వేయట్లేను. మీకు ఇష్టం ఉంటే కొంతమందికి ఇట్లా మరీ కర్రీ గ్రేవీగా ఉంటేనే ఇష్టం కదా, కొంచెం ఇట్లా దగ్గరకు ఉంటే ఇష్టం ఉండదు. ఇది ఇగురులాగా చేశాను అన్నమాట. సో మీకు కావాలనుకుంటే వాటర్ వేసుకొని కొంచెం మసాలా పొడి కూడా వేసుకోండి. చూడండి ఎట్లా ఉందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇగురులాగా చేసాం కదా, కొంచెం కర్రీ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఎలా ఉందో చేసుకొని నాకు కమెంట్ చేయండి. Thank you.